చౌదరి గారు, అలాగే ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి వీరభద్ర గౌడ్ గారు, అలాగే మన ఎన్నికల అబ్జర్వర్ మన కర్నూలు పార్లమెంటు బీటీ నాయుడు గారు, అలాగే సోమిశెట్టి వెంకటేశ్వర గారు, వైకుంఠం ప్రసాద్ గారు, జ్యోతి గారు, అలాగే మా సోదరిమణి బొజ్జమ్మ గారు, రామనాయుడు గారు, అలాగే మన కుల సంఘం సోదరులు మాజీ మార్కెట్ యార్డ్ అధ్యక్షులు, అలాగే నారాయణ రెడ్డి గారు, అలాగే వేదిక పైన ఉన్నటువంటి మీనాక్షి నాయుడు గారు, మా యాదవ్ గారు, అందరూ వాళ్ళు గారు, అందరూ వేదిక పైన ఉన్నవాళ్ళు, కింద ఉన్నవారు, ఎవరన్నా పేర్లు చెప్పకపోతే వాళ్ళు మా గుండెల్లో ఉంటారని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం సోదరులారా. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశము, ఏదో ఊరు నుంచి వస్తుంది, నిన్న గౌడ్ చెప్పా, వాట్సాప్ వచ్చా, సోమిశెట్టి చెప్పా, బీటీ నాయుడు వచ్చినాడు, తిక్కారెడ్డి వచ్చినాడు, అలాగే ప్రభాకర్ చౌదరి అన్న అనంతపురం నుండి వచ్చినాడు. మేము పోతుమి, మీటింగ్ చెప్పి బోధింటి ఇంటికి పోతామంటే గౌడ్ ఇంటికి పోతాడు. గౌడ్ అసెంబ్లీకి పోవాలనేది ఈ మీటింగ్. ఏమి మీరు మేము ఎవరి స్వార్థాలు ఎట్లుంటాయి కానీ ఆలూరు ప్రజలైతే నిర్ణయం చేసుకొని ఉన్నారు గౌడ్ని అసెంబ్లీ పంపించాలనేది. కరెక్టే కదా? కరెక్టే కదా? ఇప్పుడు కనెక్టింగ్ కావాలా మనకి? ఏం కనెక్టింగ్ కావాలా? గౌడు మండల అధ్యక్షుడికి 6 మందికి మొక్కుతాడు, పని చెప్తాడు. ఈ 6 మంది మండలాధ్యక్షులు లేక ముఖ్యమైన నాయకులు, క్లస్టర్లు వీళ్ళ కింద పోవాలి. కింద పోయిన తర్వాత ఏ గ్రామంలో, ఏ బూత్లో, ఏ ఇంటికి కరపత్రం పోయింది, అయ్యా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే గౌడు గెలుస్తాడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు. రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఖాయం ఖాయం ఖాయం, అది నిర్ణయమైపోయింది. నేను మన స్వార్థం కోసం రేపు మీరు మండలాధ్యక్షుడు కావాలా, జెడ్పీటీసీ కావాలా, సర్పంచ్ కావాలా, ఒకవేళ మీరు ఎవరన్నా అదృష్టం బాగుంటే రాష్ట్ర పదవులు కావాలా, లేక జిల్లా పరిషత్ చైర్మన్లు కావాలా, లేకుంటే కుల సామాజికం సంబంధించినటువంటి వాళ్ళకి ఎంపీ కూడా ఇచ్చినాం, బీసీలకు ఎమ్మెల్యే ఇచ్చినాం. ఏ మాత్రం తేడా వస్తే ఈసారి చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా ఉన్నాడు.
చాలా అంటే చాలా సీరియస్గా ఉన్నాడు. 175 నియోజకవర్గాల్లో మన అభ్యర్థి గెలుపు కోసం ప్రతి నాయకుడు ఖచ్చితంగా పనిచేయాలి.
ఈ పోదా అన్నకి పోదా ఇది
నానేమో పదవి తీసుకుంటే అదేమో అలంకారప్రాయంగా నిలబెట్టుకొని వచ్చిన వాళ్ళకల్లా చెప్పేది నేను ఏమైనా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని ఒకటి చెప్పాను, నన్ను జిల్లా ప్రెసిడెంట్ నా చెప్తే నువ్వు మండల అధ్యక్షుడు నువ్వు చెప్తే, నీ బామార్దికి చెప్తే, నీ పెళ్ళానికి చెప్తే, మీ మామకి చెప్తే, నీ అల్లునికి చెప్తే, నువ్వు చేసేది ఏముండదా మాకు ప్రజలకు అనేది మనం ఫస్ట్ నిర్ణయం చేసుకోవాలి.
లేకపోతే ఆ మైక్ మీద పెట్టు, మైక్ మీద
ప్రజల్ని వాళ్ళు ప్రజలు నిర్ణయించుకున్నారు.
స్పీకర్ మీద పెట్టు.
ఈడ ఒక్క లీడర్లు, మన తెలుగుదేశం పార్టీ లీడర్లు ఎట్లా రూట్ మ్యాప్ పోవాలనేది ఇప్పుడు మన ఆఫీసులో నిర్ణయం చేస్తాం, బాధ్యత ఇస్తాం.
పెట్టిరాపు పెట్టిరాపు.
ఆ బాధ్యతల్ని ఈ 10 రోజుల్లోనైనా మీకు ఈ 10 రోజులు తెలుగుదేశం పార్టీ పనిచేయండి. 5 సంవత్సరాలు గౌడ్ పనిచేస్తాడు మీకు, 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పనిచేస్తాడు, 5 సంవత్సరాలు నాను, బీటీ నాయుడు, ప్రభాకర్ చౌదరి అన్న, సోమిశెట్టి గారు మీకు వద్దన్నా రమ్మన్నా మేము వస్తూనే ఉంటాం. ఆలూరు నియోజకవర్గం కర్ణాటక బార్డర్ నుంచి వస్తే ఫస్ట్, అక్కడి నుంచి వస్తే లాస్ట్. ఫస్ట్ ఉండేటట్ల కావాలి అభివృద్ధి, లాస్ట్ ఉండేటట్ల కాదు. వనరులు ఉన్నాయి, వనరులు ఉన్నాయి. వేదావతి ప్రాజెక్టు కట్టుకుంటే ప్రతి ఎకరాకి నీళ్లు వస్తాయి, తాగనికి ప్రతి ఇంటికి కొలాయొచ్చు. అది ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే చేస్తాడు. ఎంత దాని ప్రాజెక్ట్ కాస్ట్? 3,000. ఇప్పుడు దాని ధర పెరిగిపోయింది. జగన్ మర్చిపోయా. ఈరోజు టమాటా పండిస్తున్నాం, మిరప పండిస్తున్నాం, పత్తి పండిస్తున్నాం. కరెక్ట్ టైంకి కాలం రాదు, వర్షాలు రావు. వేదవతి ఉంటే మన ఇంట్లో సెమ్ముల నీళ్ళు ఉన్నట్లే, మనం ఎప్పుడు అంటే అప్పుడు తాగొచ్చు. ఇది కావాలంటే ఈరభద్ర గౌడ్ని గెలిపించాల. మీ అందరికీ రాజకీయాల్లో నేను కూడా మంత్రాలయం టికెట్ ఆశించిన, రాలేదు. తర్వాత నాతో పాటు బీటీ నాయుడు ఆశించాడు, ప్రభాకర్ చౌదరిని ఆశించాడు, ప్రసాద్ ఆశించాడు, బొజ్జమ్మ ఆశించింది, సోమిశెట్టి గారు కూడా ఆశించినారు. అదృష్టం అనేది మన ఈరభద్ర గౌడ్ని తన్నిందేసి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలే మన పార్టీలో ఫైనల్, శిరాధూర్యం. కాబట్టి ఆయన గెలుపు కోసం పనిచేయాల. నిన్న వేరు, గతం వేరు. రాజకీయాల్లో గతం అనేది వేరు. గతాన్ని గుర్తు చేసుకుంటే ఏడుస్తావు, భవిష్యత్తు తలుచుకుంటూ ముందు పోతే నువ్వు ముందు పోతావు, ప్రజలు ముందు పోతారు. కార్యకర్తల ఈరోజు క్యాడర్ పార్టీని తెలుగుదేశం అంటేనే. ఇప్పుడు నేను వస్తానని ఒక నాయకుడు చెప్పాడు, పేరు చెప్పను, అన్న మేము జైల్లో వచ్చినాం, మేమేం కోరుకోవటం లేదు, కనీసం గుర్తింపు కూడా లేదు, ఏంటి మా పరిస్థితి అని.
ఖచ్చితంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల్ని, మండల స్థాయి నాయకులని గుర్తించి గౌరవించి ఖచ్చితంగా రేపు రాబోయే 5 ఏళ్లలో మీ అందరికీ గౌరవం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం సోదరులారా. వాళ్ళని మనులు మాన్యాలు అడగలేదు, లేక మాకు రాష్ట్ర పదవులు ఇవ్వాలని అడగలేదు, లేక ఇంకోటి ఏమని అడగలేదు. రేపు మాకు గౌరవం కావాలని చెప్పి అడిగారు. తెలుగుదేశం కార్యకర్త ఎవరైనా కానీ స్టేషన్కి పోతే ఖచ్చితంగా కుర్చీ ఉంటుంది, ఆ ఎస్ఐ టీ తాపుతాడు. తహసీల్దార్ ఆఫీస్కి ఏ గ్రామ నాయకుడు కానీ మండల లీడర్ పోతే మిమ్మల్ని కూర్చోబెట్టి టీ తాపి మీ పనులు చేపించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని తెలియజేస్తున్నారు సోదరులారా. మీరు ఒక్కటే, మీరు ఈ 10 రోజులు మనం మన పనులు మానుకొని నాకు గౌడు ఫోన్ చేయలేదు, లేక నాకు తిక్కారెడ్డి ఫోన్ చేయలేదు, నాకు బీటీ నాయుడు ఫోన్ చేయలేదు లేక అని చెప్పి అలిగేదానికి మనం అత్తింటి పోలే అల్లుడు కాదు. ఏమే అల్లుడు కాదు మనము దినామలగనికే. నువ్వు కార్యకర్తవు, నువ్వు లీడరు, నువ్వే వీరభద్ర గౌడు, నువ్వే చంద్రబాబు నాయుడు, నువ్వు గెలిపించు పార్టీని, నువ్వు గెలిపించు. నీకు కావాల్సినటువంటి అన్ని వనరులు మంచి చెడ్డ మేము ఏర్పాటు చేస్తాం. రేపటి నుంచి ఎట్లా చేయాలా ఏం చేయాలనేది ప్రభాకర్ చౌదరి అన్న మేమంతా కూర్చొని ఇప్పుడు ఒక్కొక్క మండలం వచ్చేసి మన పార్టీ ఆఫీస్లో మీటింగ్ ఉంది. భోజనాక మీరు ఇది ఒక యుద్ధం, ఇది ఒక కురుక్షేత్రం. ఈ కురుక్షేత్రంలో గెలుపు ఓటమి ఉంటాయి. ఆ గెలుపు కోసం మనం అందరూ ప్రయత్నం చేయాలి. మీరు ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారో, ఎవరు ఎక్కడ ఏం మాట్లాడుతున్నారో ప్రతి విషయం మాకు కమాండ్ కంట్రోల్ తెలుస్తుంది. మీరు అనుకోవచ్చు ఏం జరుగుతుంది ఎక్కడ తెలియదని. చంద్రబాబు నాయుడు ప్రతి గ్రామంలో ఏం జరుగుతుందనే విషయాలల్లో తెలుసుకునే టీం ఇక్కడ జరుగుతుంది. మీతో ఎవరు కలవట్లేరు. మీ గ్రామంలో ప్రతి గ్రామంలో మంచి మెజార్టీ వచ్చే అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గం ఆలూరు నియోజకవర్గం. ఎందుకనంటే గత 20 సంవత్సరాల తర్వాత ప్రతి కార్యకర్త నాయకుడు ఎట్లన్నా కానీ తెలుగుదేశం జెండాని మనం ఈ ఆలూరు నియోజకవర్గంలో మొత్తం నిలబెట్టాలని ఈరోజు చెప్తా ఉన్నారు. కాబట్టి సోదరులారా, వైసీపీ ప్రలోభాలు కావచ్చు, వైసీపీ బెదిరింపులు కావచ్చు, ఎవరు కూడా భయపడకుండా నిలబడి కలబడి గెలుపు మనం సొంతం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ సూచిస్తూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ ఆలూరు నియోజకవర్గం నాయకులకు కార్యకర్తలు అందరికీ నమస్కారం.